నవతెలంగాణ దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జమ్మికుంట పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రజని, నవతెలంగాణ రిపోర్టర్ ఏబూసి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్, మండల విద్యాధికారి శ్రీనివాస్, ఎంపీఓ సతీష్లు పాల్గొన్నారు.
ఈరోజు నవతెలంగాణ క్యాలెండర్ని ఆవిష్కరించిన సందర్భంగా నవతెలంగాణ విలేకరులందరికీ కూడా పేరు పేరున కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అందరూ అధికారులు, ప్రజలందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. నవతెలంగాణ పత్రిక అనేది ప్రజల యొక్క మనోభావాలను ప్రతిబింబించేటట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్క ఇష్యూను కూడా దానిలో కవర్ చేస్తూ ఇక్కడ ఏ మూల మూలలో ఏం జరిగినా కూడా ఆ పేపర్లో మనం చదవచ్చు. అది నిజాలను మాత్రమే వెలికితీసే విధంగా, అబద్ధాలు అలాంటివి ఎవరికీ తలొగ్గకుండా నిజాలను నిర్భయంగా పత్రికలో ప్రచురించబడతాయి. మరి నేను ఎన్నో సంవత్సరాలుగా మరి నవతెలంగాణ పత్రికను చూస్తూ ఉన్నా. ఇక్కడ దీనిలో పనిచేస్తున్న విలేకరు గారు కానీ అందరూ కూడా చక్కగా మాతో అధికారులతో అయినా ప్రజలతో అయినా మంచి సంబంధాలను కలిగి ఉండి ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా కూడా దీనిలో ప్రచురిస్తూ అందరికీ సమాజానికి సేవ చేసే విధంగా ఈ పత్రిక ఉందని ఉంటుందని ఆశిస్తూ.
నవతెలంగాణ క్యాలెండర్ ఆవిష్కరణ స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో ఈరోజు ఏబూసి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నవతెలంగాణ పాత్రికేయులకు మొత్తం వారి బృందానికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు మమ్మల్ని పిలిచినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఈ పత్రికలు అనేవి ఉండడం జరుగుతుంది. ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతూ ఉంది. అయితే ప్రజల్లో ఉన్నటువంటి మనోభావాలు కొంతమంది చెప్పలేని పరిస్థితులలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన ముందుకొచ్చి ఈ యొక్క పత్రికలు ప్రజల మనోభావాలను ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ తెలియజేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈ నవతెలంగాణ అనేది అగ్రభాగాన ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, నేను ఎక్కడ పనిచేసినా కూడా ఈ నవతెలంగాణ అనే పత్రిక నిజాలనే నిర్భయంగా చెప్పేటువంటి ధైర్యం ఉన్న పత్రికగా ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తూ ప్రజల వైపు ఉండి అధికారులు ఏమైనా మర్చిపోయినప్పుడు కూడా, లేదంటే ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మాకు ప్రజలకు మధ్య వారధిగా ఉండి ఆ సమస్యను పరిష్కరించే దిశగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఇది రాబోయే రోజులలో సక్సెస్ కావాలని మా తరపున మేము కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నవతెలంగాణ పత్రిక గత 5 సంవత్సరాలుగా మరి ప్రతి కార్యక్రమం లోపల నన్ను తప్పకుండా ఆహ్వానిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. మరి ప్రజల మధ్య ఉన్నటువంటి సమస్యలను నిర్భయంగా నిక్కచ్చిగా ఈ వార్తల సేకరణ లోపల వీరు ఎప్పుడు ముందుంటారు. ముఖ్యంగా మరి మా విద్యాశాఖకు సంబంధించినటువంటి వార్తలు ఎప్పటికప్పుడు కూడా మన ఆర్కే గారికి సమయం మించిపోయిందని చెప్పినప్పటికీ కూడా మరి వెంటనే స్పందించి అట్టి సమస్యల పట్ల, తర్వాత ఆ వార్తల పట్ల సానుకూలంగా స్పందిస్తూ మా విద్యాశాఖ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను ఎప్పుడు కూడా ఈ పత్రిక లోపల ప్రచురించడం జరుగుతుంది. అదేవిధంగా మా అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు వీరు మంచి వార్తలతోటి సంబంధించినటువంటి అంశాలతోటి గతంలో ముందుకెళ్లారు. ఇక ముందు రాబోయే రోజుల్లో కూడా ముందుకెళ్తూ ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పట్ల మంచి వార్తలతోటి ముందుకెళ్తారని ఆశిస్తూ, అదేవిధంగా అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నవతెలంగాణ క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి గౌరవ ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, ఎంఈఓ గారు, అట్లాగే రిపోర్టర్ గారు శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ క్యాలెండర్ను నేను ఇక్కడ జమ్మికుంటకు వచ్చిన తర్వాత ఇది రెండోసారి ఆవిష్కరణకు పిలవడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ 2023లో ఏ విధంగా అయితే అన్ని వార్తలను ప్రచురించి ముందంజలో ఉన్నారో అట్లే 2024లో కూడా ముందంజలో ఉండి అన్ని వార్తలను ప్రచురించి ముందుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.